సాంబ జయసింహ కుమార్ ఈ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు కూడా ఇక్కడికి మీ అన్నదానానికి విచ్చేశారు. వారి తల్లిదండ్రులు వచ్చేసి హరిహర కుమార్ గారు, అరుణకుమారి గారు కూడా, వాళ్ళు కూడా విచ్చేశారు. వాళ్ళ మూడో అబ్బాయి కూడా పేరు కిరణ్. వీళ్ళందరూ మీకు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చారు. తర్వాత ఒక చిన్న విషయం మీ శ్రీనివాసరెడ్డి చెప్తాడు. దీనికి కారణం కూడా, అన్నదానానికి కూడా కారణం ఏంటి అనేది వారు వచ్చి మీకు చేస్తున్న అన్నదానాన్ని స్వీకరించాలని కోరుతున్నాను. నమస్తే.
నాకు కావాలి, నాకు కావాలి.
నిదానంగానండి. ఏమ్మా, ఏమన్నమ్మా? రైట్ మా, కానీ మళ్ళీ మాట్లాడదాం.
నిదానంగా తృప్తిగా కడుపునిండా తినండి. వైట్ రైస్ ఉంది, పప్పు ఉంది, రసం ఉంది, పెరుగు ఉంది. నిదానంగా తినండి, నిదానంగా తినండి. సార్.